Praise the Lord. Greetings in the name of the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాక్యము Isaiah chapter fifty three and verse verse five. Isaiah chapter fifty three and verse five. యెషయా యాభై మూడు ఐదో వచనము. ఇక్కడ ముఖ్యముగా అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అంటే ఇక్కడ వాక్యంలో ఆయన పొంది ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అయితే ఇక్కడ మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటేమో మీరు వెళ్ళి ఆ యొక్క మెడిసిన్, ఆ యొక్క హాస్పిటల్, డాక్టర్స్ వీరి ద్వారా మీరు స్వస్థత పొందుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే నమ్ముతారో ఐజయా ఒకటో అధ్యాయము యాభై మూడు ఒకటో వచనంలో చూసినట్లయితే యెషయా అక్కడ ఏం రాయబడిందంటే, నమ్మిన వారు ఎవరు నమ్మెను మనకు సమాచారమును అని అక్కడ రాయబడింది. అంటే ఎవరైతే నమ్ముతారో వారు ఆయన దెబ్బల ద్వారా నాకు స్వస్థత, ఆయన పొందిన గాయముల చేత నాకు స్వస్థత అనే ఒక వరము, ఆ యొక్క స్వస్థతను ఎవరైతే నమ్ముతారో వారు పొందుకుంటారు. కొన్ని సందర్భాల్లో హాస్పిటల్లో కొన్ని కొన్ని వ్యాధులకు మందులు ఉండవు. కానీ ఎప్పుడైతే నమ్మి దేవుని వద్దకు వస్తామో అప్పుడు ఆయన ఖచ్చితముగా స్వస్థపరచుటకు సమర్థుడు. కాబట్టి ఎవరైతే నమ్ముతారో వారు వారికి రెండు ఆప్షన్స్, అంటే రెండు, ఒకటేమో మీరు వెళ్ళి ఈ యొక్క మెడిసిన్స్ హాస్పిటల్స్ ద్వారా అక్కడ మీరు స్వస్థ పొందుకోవచ్చు. అదేవిధంగా దేవుని వద్ద విశ్వాసంతో స్వస్థతను పొందుకోవచ్చు. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని యెషయా యాభై మూడు ఐదు వచనంలో రాయబడింది. అది నెరవేరింది. తర్వాత యేసయ్య వచ్చి మన కొరకు చనిపోయి ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. కాబట్టి ఈ వాక్యంని మనము ప్రతిరోజు జ్ఞాపకము చేసుకొని ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని నమ్మి విశ్వసించి స్వస్థతను పొందుకోవాలని నేను ఆశిస్తున్నాను. Thank you. God bless you. Amen.